సుబ్రహ్మణ్య స్వామి చేతిలో తారకాసురుడు మరణిస్తారు. మరణించిన తర్వాత ముగ్గురు పుత్రులు ఉంటారు ఆయనకు. ఆ ముగ్గురు పుత్రులు తన గురువు చెప్పినాడని బ్రహ్మ కోసం తపస్సు చేసి ఒక వరాన్ని పొందుతారు. వెయ్యి సంవత్సరాలకు ఒకే దిశలో పయనించి వాళ్ళ మూడు ఇండ్లు అంటే బంగారు, ఇనుము, వెండితో తయారు చేసిన ఇండ్లు, అప్పుడు ఒకే బాణంతో మమ్మల్ని చంపగలిగితేనే మేము చనిపోతాం, లేకుంటే చల చనిపోమని వరం పొందుతారు. అప్పుడు ఈ దేవతలు భయపడి ఇంకా భూదేవిని రథంగా తయారు చేసి విశ్వకర్మతో చేపించుకుంటారు. సూర్యచంద్రులు ఇద్దరు రథానికి చక్రాలుగా మారి దేవతలందరూ ఎవరి ధర్మం వాళ్ళు నిర్వహిస్తారు. ఆ రథానికి నిర్వహించి ఆకాశం గొడుగుగా, శ్రీకృష్ణుడు పాశుపతాస్త్రంగా, ఆదిశేషుడు ఇల్లుగా ఒకే గడియలో వాళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు వాళ్ళ స్థావరాలను ఒకేసారి పరమశివుడు బాణం వేసి బాణం వేస్తాని ఇట్లా దీపావళి జరుపుకుంటారు కార్తీక పౌర్ణమి.